మనకి ఇల్లులు ఇయ్యాలా, ఏది పట్టించుకోలే.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ప్రజలు తమ క్లెయిమ్ చేయని బ్యాంకు డిపాజిట్లు, వాటాలు, డివిడెండ్లు, మ్యూచువల్ ఫండ్, బీమా ఆదాయాలు మొదలైన వాటిని క్లెయిమ్ చేసుకోవడానికి వీలు కల్పించడం జరిగిందని జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్ అన్నారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ భవనంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన మీ డబ్బు మీ హక్కు అనే థీమ్తో అన్‌క్లెయిమ్డ్ డిపాజిట్ల పరిష్కారంపై జిల్లా స్థాయి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ఆర్థిక సేవల విభాగం ఆదేశాలకు అనుగుణంగా 1 అక్టోబర్ 2025 నుండి 31 డిసెంబర్ 2025 వరకు మీ డబ్బు మీ హక్కు అనే ట్యాగ్ లైన్తో ఆర్థిక రంగంలో క్లెయిమ్ చేయని ఆస్తుల పరిష్కారం కోసం జాతీయ స్థాయి ప్రచారం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు సురేష్ మోహన్, శ్రీలక్ష్మి రామారావు, ఉషా, బ్యాంకు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Even educated one also not able to understand the levels of the administration of the bankers and the services given by the bankers. దీన్ని అర్థం చేయించడానికి చేయాల్సిన ప్రయత్నంలో భాగంగా విచిత్రమైన అంశం ఒకటి మన ముందరికి వచ్చిందండి. ఎందుకు విచిత్రం అంటున్నానంటే, నా సర్వీస్ 37.5 years అండి. I never seen this a kind of initiative by the Government of India and the Reserve Bank. This the first kind of initiation. డబ్బులు డిపాజిట్ తీసుకొని తర్వాత సర్వీస్ చేయడం అలవాటు, కానీ డిపాజిట్ తీసుకొని మర్చిపోయిన అంశాలని గుర్తు చేస్తూ వెనక్కి ఇచ్చే అలవాటు అనేది this the first time మనం we are listening. So for this, I'm congratulating the RBI initiative as well as the Government of India. So ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనం ముందుకు తీసుకొచ్చిన భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఆల్రెడీ మన ప్రధానమంత్రి గారు అక్టోబర్లోనే ఈ ఇనిషియేటివ్ని స్టార్ట్ చేస్తూ ఈ అవేర్నెస్ని రూరల్ లెవెల్కి, సో గ్రౌండ్ లెవెల్కి అవుట్ రీచ్ సరిగ్గా వెళ్ళేటట్టుగా ప్రయత్నం చేయమనేది మనకున్న ఇన్స్ట్రక్షన్స్.